bethalakathalu. అనుకోని వివాహం. విసుగు చెందని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవములోని బేతాళుడు, రాజా, ఈ అపరాత్రి వేళ మరొకరి కోసం నువ్వు ఈ విధంగా శ్రమపడుతున్నావంటే ఇందుకు తగిన కారణం నీ పూర్వజన్మలో ఏదో ఉండే ఉంటుంది. పూర్వజన్మ కారణంగానే కదా సుప్రహారుడు అనే పల్లెవాడు రాజకుమార్తెను ప్రేమించి ఆ కారణంగా ప్రాణాలు కూడా వదిలాడు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఆ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం రాజగృహమనే నగరాన్ని మలయసింహుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు మాయావతి అని అసాధారణ రూపవతి అయిన కుమార్తె ఉండేది. ఒకనాడు మాయావతి పూలతోటలో విహరిస్తూ ఉండగా సుప్రహారుడు అనే యువకుడు ఆమెను చూసి మోహించాడు. సుప్రహారుడు కావటానికి అందగాడు, యువకుడు, కానీ చేపలు పట్టి జీవించే పల్లెవాడు. తాను అతి తక్కువ తరగతికి చెందిన పల్లెవాణ్ణి అని, రాజకుమార్తెపై తనకు పుట్టిన మోహం సఫలం కావటం అసంభవం అని ఆలోచించకుండా వాడు మాయావతి కోసం మనోవ్యధ పడిపోసాగాడు. ఈ మనోవ్యాధితో వాడు చేపలు పట్టడానికి వెళ్ళటం మానుకున్నాడు. తిండి తినటం కూడా మానేసి వాడు బెంగలో మునిగిపోయాడు. కొడుకు వాలకం చూసి చూసి తల్లి వాణ్ణి ప్రశ్నించి జరిగిన సంగతి ఉన్నదున్నట్టుగా తెలుసుకున్నది. అంతా విని ఆమె తన కొడుకుతో, ఈ భాగ్యానికే విచారం దేనికిరా నాయనా, లేచి అన్నం తిను, నీ కోరిక తీరే ఉపాయం నేను చూస్తాను అన్నది. ఈ మాటలకే సుప్రహారుడు దిగులు తీరి లేచి అన్నం తిన్నాడు. తర్వాత వాడి తల్లి మంచి మంచి చేపలను తీసుకొని రాజుగారి ఇంటికి పోయి రాజకుమార్తెను చూడవచ్చానని దాసీల చేత కబురు పంపింది. రాజకుమార్తె ఆమెను లోపలికి రానిచ్చింది. పల్లెవాడి తల్లి మాయావతికి తాను తెచ్చిన చేపలు కానుక పెట్టి వెళ్ళిపోయింది. అది మొదలు ఆ మనిషి ప్రతిరోజు రాజకుమార్తెకు మేలు రకం చేపలు తెచ్చి కానుక ఇస్తూ వచ్చింది. ఈ విధంగా కొన్ని రోజులు గడిచాక మాయావతి ఆమెతో, ఏదో కోరిక మనసులో ఉంచుకొని ఓపికగా రోజు నాకు చేపలు తెచ్చి ఇస్తున్నావు, నీ కోరిక ఏమిటో చెప్పు, కష్టసాధ్యమైనా తీరుస్తాను అన్నది. అభయం ఇస్తే నా కోరిక రహస్యంగా చెబుతాను అన్నది పల్లెవాడి తల్లి. మాయావతి అభయం ఇచ్చి దగ్గర ఎవ్వరూ లేకుండా అందరినీ పంపేసినాక ఆమె రాజకుమార్తెతో, అమ్మా, నా కొడుకు ఒకనాడు నిన్ను పూల తోటలో చూశాడట. అది మొదలు వాడు నీ మీది ప్రేమతో పరితపించిపోతున్నాడు. ఒక్కసారి నీవు వాణ్ణి చేత్తో తాకితే తప్ప వాడి ప్రాణాలు నిలిచేటట్టుగా లేదు అన్నది. ఆ మాటలు విని మాయావతి చాలా సిగ్గుపడింది. కానీ కోరిక తీరుస్తానని మాట ఇచ్చింది గనక, సరే, రాత్రివేళ రహస్యంగా నీ కొడుకును నా మందిరానికి తీసుకురా, అతన్ని తాకి తాపశాంతి చేస్తాను అన్నది.
పల్లెవాడి తల్లి పరమానంద భరితురాలై ఇంటికి వెళ్ళి ఆ రాత్రి తన కొడుకును తనకు చేతనైనంతగా బాగా అలంకరించి రహస్యంగా మాయావతి ఇంటికి చేర్చింది. మాయావతి సుప్రహారుణ్ణి ఒక మంచం మీద పడుకోబెట్టి చల్లని తన చేత్తో వాడి శరీరాన్ని నిమిరింది. ఆ స్పర్శకు వాడు సుఖసముద్రంలో మునిగిపోయి వెంటనే నిద్రపోయాడు. వాడు నిద్రపోయాడని తెలియగానే మాయావతి తన పడక గదిలోకి వెళ్ళి నిశ్చింతగా నిద్రపోయింది. ఆమె తన శరీరం మీద నుంచి చెయ్యి తీయగానే సుప్రహారుడు నిద్రలేచి చుట్టూరా చూశాడు. మాయావతి కనిపించలేదు. తాను ప్రేమించిన మనిషి దొరికినట్టే దొరికి అంతలోనే మాయమయ్యేసరికి గుండె పగిలి వాడు ఆ క్షణంలోనే ప్రాణాలు వదిలాడు. ఈ సంగతి తెలియగానే మాయావతి తన తండ్రికి జరిగినదంతా చెప్పి సుప్రహారుడితో పాటు సహగమనం చేస్తానని చెప్పేసింది. తండ్రి ఎన్నో విధాలా చెప్పి చూశాడు. కానీ ఆమె తన ఉద్దేశాన్ని మార్చుకోలేదు. ఏమీ చేయటానికి పాలుపోక రాజు శుద్ధుడై ఆచమనం చేసి తన ఇష్టదైవమైన శంకరుణ్ణి ధ్యానించి, ఇంత ఘోర పరిస్థితి ఎలా ఏర్పడింది, ఈ పరిస్థితిలో నేనేం చేయాలి అని ఆక్రోశించాడు. రాజు శంకరుణ్ణి ధ్యానిస్తూ తనలో తాను వేసుకున్న ప్రశ్నకు అశరీరవాణి ఇలా సమాధానం ఇచ్చింది. రాజా, నీ కూతురు క్రిందటి జన్మలో ఈ పల్లెవాడికి భార్య. ఆ జన్మలో ఈ పల్లెవాడు జలధరుడనే బ్రాహ్మణుడు. అతని తండ్రి చనిపోగానే అతని ఆస్తి అంతా దాయాదులు దోచుకున్నారు. దానితో ఆ జలధరుడికి వైరాగ్యం వచ్చింది. అతను తన భార్యతో సహా గంగా తీరానికి వచ్చి అక్కడ ప్రాయోపవేశం చేసి నిరాహార దీక్ష పట్టాడు. ఆకలితో మలమలలాడే ఆ బ్రాహ్మణుడికి గంగా తీరాన చేపలు తింటున్న పల్లెవాళ్ళు కనిపించేసరికి మనస్సు చెలించింది. ఆ దోషం చేత అతను ప్రాణాలు పోయాక పల్లెవాళ్ల మధ్య తిరిగి జన్మ ఎత్తాడు. అతని భార్య మాత్రం పవిత్ర హృదయంతో భర్తతో సహగమనం చేసింది. అందుచేత ఆమె ఈ జన్మలో నీ కుమార్తెగా జన్మించింది. ఇప్పుడు కలిగిన ఈ ఆపద తొలగాలంటే నీ కుమార్తె తన ఆయుర్దాయంలో సగం ఆ పల్లెవాడికి ఇచ్చి అతన్ని పెళ్లాడటానికి ఒప్పుకున్నట్లయితే వాడు బ్రతుకుతాడు. తన కుమార్తె చావకుండా ఉంటే అంతే చాలు అనుకున్న రాజు మాయావతితో, అమ్మా, నీవు సహగమనం చేయవలసిన పనిలేదు. ఈ పల్లె యువకుణ్ణి పెళ్లాడి నీ ఆయుర్దాయంలో అతడికి సగం ఇవ్వటానికి నీవు సిద్ధపడితే అతను బ్రతుకుతాడు అని చెప్పాడు. మాయావతి ఆ విధంగానే చేసి సుప్రహారుణ్ణి బ్రతికించుకొని అతన్ని పెళ్లాడింది. ఆ తర్వాత సుప్రహారుడు ఆ దేశానికి రాజై భార్యతో సుఖంగా జీవించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. మాయావతి పల్లె యువకుణ్ణి తాకి నిద్రపుచ్చే వరకు ఆమె తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవటానికే ప్రయత్నించింది. అలాంటి మనిషి వాడు పోగానే వాడితో సహగమనం చేయటానికి ఎందుకు ప్రయత్నించింది? వాడి మీది ప్రేమచేతనా, లేక వాడి చావుకు తానే కారణం అనే, లేక పూర్వజన్మలో వాడికి తాను భార్య కావటం చేతనా? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, మాయావతి సుప్రహారుడు జీవించి ఉండగానే అతన్ని తన భర్తగా భావించింది అనటానికి సందేహం లేదు. కేవలం పూర్వజన్మ ప్రభావం వల్ల ఆమె వాణ్ణి భర్తగా వరించినట్టయితే వాడు నిద్రపోగానే తన గదికి వెళ్ళిపోయి వాడి చావుకు తాను కారణం కానవసరం లేదు. అచ్చుగా అన్నమాట నిలబెట్టుకోవటానికే అయితే ఆమె వాణ్ణి తాకి తాపం తీర్చిన మీదట వాడు ఏమైనా ఆమె పూచి ఏమీ ఉండదు. వాణ్ణి ప్రాణాలతో ఉండగా ప్రేమించి వాడే తన భర్త అని నిర్ణయించుకున్నది గనకనే ఆమె వాడితో సహగమనం చేయటానికి నిశ్చయించింది. అందుకే వాడికి తన ఆయుర్దాయంలో సగమిచ్చి వాణ్ణి పెళ్లాడటానికి ఒప్పుకున్నది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.